Welcome to the Indian Fire Brand TV. నేను యాక్చువల్గా ఇప్పుడు జేగురుపాడు అని మా ఊరు పక్కన ఉన్న ఊరు వెళ్తున్నాను అనమాట. అక్కడ సర్పంచ్ గారుతో ఈ వీడియో ఉంటుంది యాక్చువల్గాను, ఇంటర్వ్యూ. ఆయన ఇది చెప్పమన్నారు యాక్చువల్గాను. జేగురుపాడు ఎస్సీలకు ప్రభుత్వం ఇచ్చిన భూమిలో ప్రతిష్ఠించిన Dr.B.R. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయించిన చీడపురుగు మాధవరాయుడుపాలెం సర్పంచ్ Chanti. Okay, watch the video. Hi, welcome to the Indian Fire Brand TV. Now I am in my village Jegurupadu cum Madhavarayudupalem, రెండింటికి దగ్గరగా ఉన్న రాజమండ్రిలో ఉన్నాను అనమాట. మీ అందరికీ తెలుసు, వాటిలో మంజీరాలో ఉంటూ ఉంటాను. సో ఇక్కడ మా కొన్ని కొన్ని సమస్యలు తీర్చడం కోసం మా fire brand Indian Fire Brand TV ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చిన సందర్భంలో నేను ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే నాకు కొన్ని కొన్ని మెసేజ్లు వచ్చినాయి. ఆ మెసేజ్లు మా ఊరు ఒకప్పుడు కలిసి ఉన్న రెవెన్యూ కలిసి ఉన్న జేగురుపాడు, యాక్చువల్గా అదే బాగా పాపులర్. అక్కడి నుంచి మాధవరాయుడుపాలెం అనేది రెవెన్యూ విడగొట్టారు ఒక ఆయన సిఎస్ రావు గారు అని. అప్పటి నుంచి మాధవరాయుడుపాలెం సెపరేట్ పంచాయతీ అయిందనమాట. సో జేగురుపాడులో ఒక పెద్ద అన్యాయం జరిగింది. డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం ఎస్సీ వాళ్ళకి ఇచ్చిన ఒక ల్యాండ్లో దాని మీద కూడా కన్నేసిన మా చీటపురుగు కజిన్, ఆ కజిన్ అంటే సిగ్గుగా ఉంది నాకు. వాడు మళ్ళీ ఇంకొక అట్రాసిటీ చేశాడు. It is comes under as an atrocity because హరిజనులకు చేసిన, ఎస్టీలకు చేసిన, వాళ్ళకి చేసిన అన్యాయాన్ని అట్రాసిటీ కింద వస్తుంది యాక్చువల్గా. సో ఆ కేసు కింద ఆల్రెడీ వీళ్ళు ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో ఈ రిపోర్ట్ చేశారు. ఇలా మన డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని వాళ్ళకి ఇచ్చిన భూమిలో వాళ్ళ విగ్రహాన్ని కట్టుకుంటే దాన్ని వీడు పడగొట్టేసి నైట్కి నైట్ ఎవరికి తెలియదు అని చెప్పేసి దాన్ని కబ్జా చేయాలని చెప్పేసి ఒక అదే దాన్ని ఏమంటారు, దాన్ని కుచితమైన మనసుతో ఉన్నాడని ఆల్రెడీ మీకు తెలుసు. మాధవరాయుడుపాలెం గురించి చెప్పినప్పుడు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అన్ని చేస్తాం. మాధవరాయుడుపాలెం ఫైల్స్ అని కూడా చేసాం. కొన్ని కొన్ని సమస్యలు కూడా మా వీడియోల ద్వారా ఆఫీసర్లు అవి చూసి వాళ్ళు చేస్తున్నారు. కలెక్టర్ గారు ప్రశాంతి గారు, ఆర్డీఓ కృష్ణనాయక్ గారు, తర్వాత పవన్ కళ్యాణ్ సెక్రటరీ అయిన మధుసూదన్ రావు గారు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు వీళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేసి. ప్రశాంతి గారు ఎస్పెషల్లీ కలెక్టర్గా ఐఏఎస్ ఆవిడ, she doing very well. అని చేతి ఇది కూడా ఈ సమస్యను కూడా మన జేగురుపాటికి సర్పంచ్ అయిన స్టాలిన్ గారిని ఆయన ఈ సమస్య మీద కొంచెం ఉధృతంగా వెళ్ళాలి, ఎందుకంటే ఇటువంటి అరాచకాలు అరికట్టకపోతే అతను keep on is doing like this అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే మీరే చెప్పండి మీ నోటితోటి అని చెప్పేసి హోటల్గా రప్పించి ఆయన రిక్వెస్ట్ చేసి రమ్మంటూ వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకెలా మీరు ఉన్నారు కదండి అని చెప్పి మీరు కూడా కొంచెం మాట్లాడండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది అనమాట. సో ఇది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఆయన ఏం చెప్తారో విందాం యాక్చువల్గా, ఓకేనా? So what exactly he wants to tell us, అంతే కదా మరి ఆయన చెప్పింది కూడా మనం వినాలి కాబట్టి, ఓకేనా? నమస్కారం స్టాలిన్ గారు.
నమస్తే సార్.
చెప్పండి, మీరే చెప్పండి.
నమస్తే సార్. మాది కడియం మండలం జేగిరిపాడు. జేగిరిపాడు పక్కనే మాధవరాయుడుపాలెం అనే గ్రామం ఉంది. రెండు గ్రామాలు కూడా పూర్వం కలిసే ఉండే, రెవెన్యూ విలేజ్ కలిసే ఉండేది. తర్వాత దరిమిలా బైఫర్కేట్ చేసి రెండు గ్రామాలని విడదీసి పంచాయతీలు పెట్టడం జరిగింది. ఇటీవల మా గ్రామంలో దళితులకి జరిగిన అన్యాయం గురించి మీ దృష్టికి మా సొసైటీ ప్రెసిడెంట్, సభ్యులు అందరూ కూడా తీసుకొచ్చినట్టు తెలిసింది. దాని మీద మీకు వివరణ ఇద్దామనే ఉద్దేశంతో మీ దగ్గరికి రావడం, మీతో మాట్లాడడం జరుగుతుంది సార్. అది యాక్చువల్గా జేగిరిపాడు ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీకి 1977 అంటే ఎమర్జెన్సీ హయాంలో ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టారు కదండి, ఆ టైంలో Jegiripadu field labour cooperative society అంటే జేగిరిపాడు షెడ్యూల్ కాస్ట్ పీపుల్కి, అదేవిధంగా మాధవరాయుడుపాలెంలో ఉంటున్నటువంటి షెడ్యూల్ కాస్ట్ పీపుల్స్కి, రెండు గ్రామాలకు సంబంధించినటువంటి షెడ్యూల్ కాస్ట్ పీపుల్స్ వీళ్ళు రెండు గ్రామాల వాళ్ళకి కూడా గవర్నమెంట్ అప్పట్లో అప్పుడు తాలూకాలు ఉండి, రాజమండ్రి తాలూకా ఆఫీసు, తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు, వాళ్ళు సబ్ కలెక్టర్ వచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఏంటండి అంటే మాధవరాయుడుపాలెంలో సర్వే నెంబరు 84, సర్వే నెంబరు 86లో సుమారు 10 ఎకరాల భూమి. 10 ఎకరాల భూమి అంటే ఇప్పుడున్న paper mill, coastal paper mill ఉంది కదండి, పేపర్ మిల్ ఆపోజిట్ లో ఉన్నటువంటి ల్యాండ్ అంతా కూడా 10 ఎకరాలు కూడా మాధవరాయుడుపాలెం గ్రామానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎస్సీస్కి ఈ భూమిని గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. తదుపరి మా జేగిరిపాడు గ్రామానికి సంబంధించినటువంటి ఎస్సీస్కి మాధవరాయుడుపాలెం ఇప్పుడు కోస్టల్ పేపర్ మిల్ ఉంది కదండి, కోస్టల్ పేపర్ మిల్ వెనకాల back side survey number 10 అండి. అది సర్వే నెంబర్ 10లో 5 ఎకరాల 58 సెంట్లు ఉందండి. అది 5 ఎకరాల 58 సెంట్లు కూడా అది చెరువు భూమి కింద గవర్నమెంట్ రికార్డులో పూర్వం నుంచి కూడా చెరువు భూమి కింద ఉంది. ఆ భూమిని జేగిరిపాడు గ్రామ ఎస్సీస్కి అప్పట్లో 1977లో మా తాతలకి వాళ్ళ హయాంలో వాళ్ళకి ఆ భూమిని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అప్పటి నుంచి కూడా దాంట్లో కొంత భాగం ఊడు భూమి ఉందండి. సుమారు 2 ఎకరాల వరకు ఊడు భూమి ఉంది. ఆ ఊడు భూమిని వీళ్ళు ఇంచుమించు ఇప్పటికి 52 సంవత్సరాలు అవుతుంది. 52 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు రెగ్యులర్గా ఊడు భూమి 2 పంటలు పండించుకుంటున్నారు, అనుభవిస్తున్నారు. దాన్ని చేర్చి కొంత బీడు భూమి ఉందండి. ఆ బీడు భూమి అలాగే నిరుపయోగంగా ఉంది. ఏం చేత ఉందంటే అక్కడ పేపర్ మిల్ వాళ్ళు బూడిది యాష్ ఆ పక్కనే ఈ భూమికి ఆపోజిట్లోనే రోడ్డు అవతల స్టాకు పాయింట్ కింద పెట్టి అక్కడ నిలువ పెడుతున్నారు. నిలువ పెట్టడం వల్ల ఏమవుతుందంటే వర్షానికి వర్షాలు వచ్చినప్పుడు అదంతా కూడా కొట్టుకుని ఈ భూమిలోకి రావడం, ఈ భూమి అంతా కప్పెట్టేయడం, ఈ అలాగా ఒక 3 అడుగులు ఎత్తు వరకు ఈ బీడు భూమి అంతా కూడా ఆ బూడిదతో కప్పడిపోయి ఉంది. కప్పడిపోయి ఉండడం వల్ల అక్కడ ఏమన్నా వీళ్ళు గతంలో కొబ్బరి మొక్కలు నాటారు ఓ 2 సంవత్సరాల క్రితం. అంతకుముందు మామిడి మొక్కలు నాటారు. ఏ మొక్కలు కూడా అది పెరగకుండా ఆ బూడిద ఉన్న గురించి పెరగనివ్వకుండా చచ్చిపోతున్నాయి. దాని మీద ఇటీవల ఈ కుర్రవాళ్ళందరూ కూడా కలిసి, యూత్ అంతా కూడా కలిసి, మనకెందుకు నిరుపయోగంగా ఉంది అది అక్కడ, అదేమో రోడ్డు పక్కన ఉంది, మనం దీన్ని డెవలప్ చేద్దాం, ఆ బూడిదనంత బయటకు తోలేసి మనం దీన్ని ఒక మనకి గ్రామంలో ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ఉంది కదా, ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ ద్వారా మనం ఒక చెరువుని ఏర్పాటు చేసుకుందాం. అక్కడ ఈ బూడిదనంతా తీసేసి ఆ చెరువుని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ చెరువులో నీరు పెట్టుకుని మనం చేపలు పెంచుకుందాం. మనకి ఎలాగా సొసైటీ ఉంది, ప్రభుత్వం కూడా మనకి సంఘపరంగా మనకి హెల్ప్ చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి చేపలు పెంచుకుంటూ దాని మీద వచ్చినటువంటి ఆదాయంతో మన కుటుంబాలు పెంచుకోవడానికి, డెవలప్ అవడానికి అవకాశం ఉంటుందని ఒక సదుద్దేశంతో అక్కడ చేపల చెరువు ఏర్పాటు చేయడానికి అన్ని ఈ యొక్క బూడిదని అన్ని తరలించి అన్ని చేయడం మొదలుపెట్టారు.
ఇప్పుడు అక్కడ విగ్రహం ఎప్పుడు కట్టారంటే
అది ఆ సందర్భం చెప్తాను సార్. అది చేయడం మొదలుపెట్టిన తర్వాత అది చెరువు కింద ఏర్పాటు చేశారు. చెరువు కింద ఏర్పాటు చేసిన తర్వాత చెరువు పక్కనే కొంత మెరక భూమి ఉంది. ఆ మెరక భూమిలో అది కూడా వ్యవసాయం చేసి దాంట్లో మామిడి మొక్కలు కానీ లేకపోతే అరటి కానీ వేద్దాం అనే ఉద్దేశంతో అది క్లీన్ చేస్తున్నారు. ఆ మొక్కలన్నీ చేసి అన్ని చదువు చేసి క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసే సమయంలో అక్కడ మాధవరాయుడుపాలెం గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ చంటి గారు అక్కడ ఉన్న పక్క వాళ్ళ హ్యామ్లెట్ విలేజ్ అనేటువంటి పక్కన ఉన్న చైతన్య నగర్ అని ఒక విలేజ్ ఉంది, చైతన్య నగర్.
చైతన్య నగర్.
అక్కడ ఉన్న కొంతమందిని రెచ్చగొట్టి వాళ్ళకి ఈ భూమి అంతా మీకు అప్పచెప్తాం, ఇది ఈ సర్వే నెంబర్ 10 అనేది మన మాధవరాయుడుపాలెం గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమి ఇది, ఈ భూమి అంతా మీకు అప్పచెప్తాం, మీకు తలకో 3 సెంట్లు ఇస్తాం, అక్కడే మీకు శ్మశానం కూడా ఏర్పాటు చేస్తాం అని వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళకి రెచ్చగొట్టి వాళ్ళని కొంతమందిని ఇక్కడ జేగురుపాడు దళితులు చేస్తున్నటువంటి భూములకు పంపించి గొడవలు సృష్టించడం మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత వీళ్ళు కూడా ఏంటి మనం 50 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఎవరో వచ్చి ఇక్కడ ప్రశ్నించిన వాళ్ళు లేరు, ఈవేళ కొత్తగా వచ్చి ఏంటి ఈ రకంగా ప్రశ్నిస్తున్నారు అనేది వీళ్ళు ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే ఇక్కడ వెనకాల బిహైండ్ బ్యాక్ ఈయన చంటి గారు ఉన్నాడు, ఆయన వాళ్ళని రెచ్చగొట్టి ఇక్కడ పంపిస్తున్నాడు. వీళ్ళకి రెచ్చగొట్టి వీళ్ళని పంపించి ఇక్కడ ఏదో డిస్టర్బ్ చేసి వాళ్ళకి కూడా ఈ భూమిని చెందే విధంగా కాకుండా దీన్ని ప్లాన్ బిహైండ్ బ్యాక్ ఒక ప్లాన్ పెట్టుకుని ఇక్కడ ఏదో ఇండస్ట్రీ కట్టడానికి తను ప్లాన్ చేస్తున్నాడు ఈ భూమిలోని. అందుకోసం వీళ్ళని దళితుల్ని అడ్డు తొలగించడం కోసమని వీళ్ళని రెచ్చగొడుతున్నాడు చైతన్య నగర్ వాళ్ళని.
వాళ్ళకి మీకు గొడవ పెడుతున్నాడు,
గొడవ పెడుతున్నాడు. రెండు వాళ్ళకి కూడా గొడవ పెడుతున్నాడు అనేది వీళ్ళకి అర్థమైంది.
రిపోర్ట్ చేశారు మీరు.
అర్థమయ్యి వీళ్ళు ఏంటంటే ఇంకా ఆలోచన చేశారు. ఏంటంటే పరిస్థితి మనకి ఈ పరిస్థితిలో ఎవరు సాయం చేస్తారు, ఎవరు నిలబడతారు, ఆయన ఎదురుకుండా డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, అధికారం ఉంది, మనమంతా కూడా దళితులు, ఏమీ చేయలేని పరిస్థితి. అందుకని ఆలోచనతో మనకు ధైర్యం కావాలంటే, మన ధైర్యం తెచ్చుకోవాలంటే మనకి మన నాయకుడు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ఒక విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటే ఆయనే మనకు కొండంత ధైర్యం. ఆయన ఉంటే మనకు ధైర్యం, 1000 ఏనుగుల బలం మనకి. ఆ విగ్రహాన్ని మనం 52 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఈ భూమిలో, ఈ భూమి మీద ఆయన విగ్రహాన్ని పెట్టుకుందాం, అదే మనకు ధైర్యం అనే దృక్పథంతో వీళ్ళంతా కలిసి అక్కడ విగ్రహాన్ని పెట్టుకోవడం జరిగిందండి. విగ్రహం పెట్టుకున్న తర్వాత మరి అర్ధరాత్రి ఆ విగ్రహాన్ని
ఈ
మధ్యన ఆ విగ్రహాన్ని మరి అవి కొంతమంది వ్యక్తులతో కలిసి దగ్గరుండి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసి తొలగించినట్లు
అది చంటి చేయించినట్టుగా నిర్ధారణ అయిందండి. చంటి
వీళ్ళందరూ చెప్తున్నారు, వీళ్ళందరూ చెప్తున్నారు దగ్గరుండి ఆ విగ్రహాన్ని తీపించే గుణపాలతో పొడిపించి తీపించాడు అని వీళ్ళందరూ కూడా అక్కడ చెప్తున్నారు. ఆ పరిస్థితుల్లో అంటే కేవలం విగ్రహం కూడా
మొబైల్తో తీయవలసింది.
పోలీసు వాళ్ళు తవ్వేశారు సార్, మమ్మల్ని రావద్దు మీరు ఈ చుట్టుపక్కల ఏరియాకి, మీరు అసలు గొడవలు తేలేదాకని పోలీసు వారు మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పేశారు సార్. మాకు మా గ్రామానికి ఆ ల్యాండ్కి 3 కిలోమీటర్ల దూరం డిస్టెన్స్ ఉంది సార్. 3 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది సార్. మా గ్రామానికి మేము వెళ్ళిపోవడం జరిగింది సార్. ఆ రోజు మళ్ళీ ఉదయం వచ్చి చూసుకుంటూ వచ్చామండి. చూసుకొచ్చే సమయంలో మొత్తం బొమ్మ ధ్వంసం చేస్తారు, ఆ భూస్థాపన కింద చేసి ఆడ ఆన్మాలు లేకుండా చేశారు సార్. అది సార్ విషయం, జరిగిన విషయం సార్. ఆ రోజు మమ్మల్ని పోలీసు వారితో పంపించేశారు.
ఓకే. అంటే ఇప్పుడు మీ అందరికి తెలిసే చేసే ధైర్యంగా ఒక అంబేద్కర్ గారి విగ్రహాన్ని ముట్టుకోకూడదు బుద్ధి జ్ఞానం లేదా?
తెలిసే చేశారు సార్.
తన్నాడండి తన్ని
కాలుతో
విగ్రహాన్ని
బూతులు తిట్టి దుర్భాషలాడాడు.
సార్. ఇంత దారుణంగా సార్ ఆ బొమ్మ
మరి ఇవన్నీ రికార్డ్ ఎక్కడి నుంచో దూరంగానే రికార్డ్ చేయాలి.
మేము మాకేంటి సార్, వాళ్ళతో 100 మందితో
తగిలేసారు సార్.
మేము బొమ్మ కాపాడుకున్నారని చూసాం తప్పించి.
గొడవలు పంపించారండి. వాళ్ళు 100 మంది వచ్చారండి చైతన్య నుంచి గొడవలోకి అండి. సో మేము పోలీసు వారు ఏమన్నారంటే, మీకు వాళ్ళకి గొడవలు వద్దు, మేము శాంతియుతంగా చేసి పెడతాం, మీరు ఇక్కడ ఉండడం కుదరదు, మీరు అర్జెంట్గా మీరు మీ ఊరు వెళ్ళిపోండి మీరు అని. మాకు 3 కిలోమీటర్ల డిస్టెన్స్ సార్ ఆ పొలానికి మా ఊరికి అండి. అందుకోసం మేము వెళ్ళిపోయామండి. ఆ నైట్ ఉదయం వచ్చి మళ్ళీ ఇంటిని చూసుకున్న టైంకి మొత్తం ధ్వంసం చేస్తారు సార్.
ఆ పోలీసులు ఎవరైతే వెళ్ళిపోమన్నారో వాళ్ళ పేర్లు ఉన్నాయి కదా.
సార్ ముఖ్యంగా సీఏ గారు సార్,
సీఏ గారండి, సీఏ ఇది ఎంఆర్ఓ
సిఏనా?
సీఏ గారు వచ్చారండి, ఎస్సీ గారు వచ్చారు సార్,
సార్, ఎంఆర్ఓ.
ఎంఆర్ఓ అంటే సునీల్ గారు ఉన్నారు అక్కడ.
సునీల్ గారండి.
సునీల్ గారు వచ్చారు సార్. దగ్గరుండి మమ్మల్ని పంపించారు.
మేము అడిగాం సార్, ఈ విగ్రహానికి ఏంటి మా విగ్రహం ఏం తేడా కూడా వచ్చినా కుదరదంటే, మీ విగ్రహం ఎట్టి పరిస్థితులు ఎక్కడికి వెళ్తారు, మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, గొడవలు అయిపోతాయి వాళ్ళు మీకు అని చెప్పారు కూడా సార్.
వెళ్దు
అదే వెళ్ళిపోయారు,
చెప్పగానే మేము వెంటనే
ఇప్పుడు మరి అదే సిఐకి మీరు ఎలా రిపోర్ట్ చేస్తారు మిమ్మల్ని వెళ్ళిపోమన్న వాడు కింద?
మార్నింగ్ వెళ్ళి ఉదయం వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాం సార్, ఇలా జరిగింది.
మరి
అదే మరి అతనే మిమ్మల్ని వెళ్ళిపోమని నవ్వుతున్నాడు అక్కడ, ఆ
నవ్వుతున్నాడండి.
అవును సార్.
ఫోటోలో నవ్వుతున్నాడు చూశాను. ఇప్పుడు ఆ సిఐ పేరు ఏం పేరండి?
సార్
వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వర.
వెంకటేశ్వర సార్. అవును సార్.
ఇప్పుడు మరి అతను మిమ్మల్ని వెళ్ళిపోమన్న వాడికే మీరు మళ్ళీ ఇస్తే పవర్ఫుల్గా ఉంటుందా? రాజమండ్రి ఇవ్వాలి, ఎస్పీ గారికి ఇవ్వాలి మీరు.
సార్
ఇప్పుడు అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలని ప్రయత్నించడం అనేది పెద్ద బూత్, అది ఎవరు ఒప్పుకోరు.
అవును సార్. అవును సార్.
ఓకేనా?
అవును సార్.
సో అది మళ్ళా అదే ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు అదే చేయటం అనేది నాకు పెద్ద నచ్చలేదు.
Sir
ఎనివే, ఇండియన్ ఫైర్ బ్రాండ్కి మీరు చెప్పినందుకు ధన్యవాదాలు Stalin గారు.
sir
నమస్తే.
సో నేను తర్వాత టేకప్ చేసి కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను యాక్చువల్గాను. బట్ ఇది పవన్ కళ్యాణ్ గారు ఆయన సెక్రటరీ ఉన్నారు Madhusudan Rao గారు అని, ఆయన కూడా పంపిస్తాను.
sir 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 okay sir, thanks sir, ధన్యవాదాలు సార్.
ఓకేనా? Thank you మీ అందరికీ ఇంకొకసారి.
చాలా సార్ thanks.
సరేనా? Hi, this is Geetha Krishna again. After the video I'm recording this because ఏ విగ్రహం కట్టినా కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి పర్మిషన్ తీసుకోవాలట. మన ఓన్ ల్యాండ్లో మన ఓన్ పీపుల్ విగ్రహం పెట్టినా కూడా అటువంటిది డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టే ముందు పర్మిషన్ తీసుకోలేదని మటుకు ఆఫీసర్స్ చెప్పారు. So but anyway, this is for your information. నా వీడియోలో తప్పు ఉండదు కాబట్టి I want to tell you all this. Okay, నేను అది జేగురుపాడు సర్పంచ్ స్టాలిన్ గారు కూడా చెప్పాను, మీరు పర్మిషన్ తీసుకోవాల్సింది. అంటే మా ల్యాండ్కి మాకు ఇచ్చిన ల్యాండ్లోనే మనం తీసుకోవాల్సిన అవసరం ఉండదేమో అని నీ కుర్రోళ్ళు అలా విగ్రహం కట్టేశారు అన్నారు. But whatever it is, government రూల్స్ని అతిక్రమించి చేయకూడదని నా మనవి. Thank you.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ గీతాకృష్ణ గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ Dil Raju.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors.
We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.